కాకినాడ జిల్లా జగ్గంపేట ఎమ్మెల్యే టీటీడీ బోర్డు సభ్యుడు జ్యోతుల నెహ్రూ డెబ్బై నాలుగవ వేడుకలు గండేపల్లి మండలం జడ్రాగంపేట శివారు పరిణయ ఫంక్షన్ హాల్లో శనివారం ఘనంగా నిర్వహించారు నెహ్రూ తనయుడు జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించిన వేడుకలకు ప్రతిపాడు ఎమ్మెల్యే బరుపుల సత్యప్రభ కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాసి తదితర రాజకీయ నాయకులు అధికారులు అధిక సంఖ్యలో పాల్గొని జ్యోతుల నెహ్రూకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు అదే విధంగా జగ్గంపేట నియోజకవర్గ జనసేన పార్టీ తుమ్మలపల్లి రమేష్ ఆధ్వర్యంలో జనసేన నాయకులు నెహ్రూకు వెండి కిరీటం బహుకరించి వెంకటేశ్వర స్వామి చిత్రాన్ని బహుకరించారు ఈ సందర్భంగా కళ్యాణ వేడుక ఆవరణలో కోలాటం తప్పిడి గుళ్ళు తదితర సాంప్రదాయ కార్యక్రమాలు నిర్వహించారు సుమారు ఐదు వేల మందికి భోజనాలు ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమంలో నియోజకవర్గ టీడీపీ నాయకులు కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా మన తిరిగి నాయకుడికి శుభాకాంక్షలు తెలియజేస్తారు ప్రాథమిక

जनमा <laughs> चंद्रबा మన ప్రితం రాజీకి జనరల్ సమావేశం చెల్లిస్తున్నాను దయచేసి నరగనండి దయచేసి సర్వార్ అపైకి దివాలై అక్కడ అవర్ వదనకల ఓలి నియాజో చెమిత దాయిజగా అవరణనాయ్ చాలా సౌండ్ ల గ్రామ తెలుగుదేశం పార్టీ జరిగింది అందరూ కూడా స్వామిని భోజే మార్కెట్ కమిటీ డైరెక్టర్ మరి జ్యోతి గారి వేరాభిమాని గారు రాజుగారు శ్రీ గారు పోరాటించి మరి వారు కూడా

ముఖ్యాంశాలు ఘనంగా జగ్గంపేట ఎమ్మెల్యే సభ్యుడు టి నెహ్రూ డెబ్బై నాలుగవ పుట్టినరోజు వేడుకలు అధిక సంఖ్యలో తరలివచ్చి శుభాకాంక్షలు తెలియజేసిన రాజకీయ నాయకులు ప్రజాప్రతినిధులు అధికారులు అభిమానులు ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై జయభీం రావు భారత్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు జడ శ్రావణ్ కుమార్ ఆధ్వర్యంలో కాకినాడలో మేధో మొదల సదస్సు పీపీపీ అసలు ఉద్దేశం బినామీలకు లాభాలు కల్పించడమేనని విమర్శించిన పలువురు రాజకీయ ప్రముఖులు ప్రజా సంఘాల నాయకులు కార్యక్రమంలో భాగంగా కాకినాడ రూరల్ ఎంపీడీఓ కార్యాలయం నుండి సైకిల్ ర్యాలీ ర్యాలీలో పాల్గొని స్వచ్ఛతపై ప్రతిజ్ఞ చేయించిన కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజు ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి వచ్చే బుల్టెన్ లో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం